శ్రీ వేదవ్యాస భగవానుడు రచించిన శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రధమ స్కంధమునందు మూడవ అధ్యాయము భగవంతుని యొక్క అవతారముల వర్ణనము. సూతుడు నుడివెను: సృష్టి ఆదియందు పరమాత్మ లోకములను నిర్మించుటకు సంకల్పించెను. వెంటనే ఆ ప్రభువు మహత్తత్వాది సాధనముల ద్వారా విశ్వసృష్టి గావించి తాను పురుష రూపమును గ్రహించెను. అందు 10 ఇంద్రియములు, ఒక మనస్సు, పంచభూతములు అను 16 కళలు ఉత్పన్నములాయను. ఆ పరమపురుషుడు కారణ జలముల యందు శయనించియే తన యోగ నిద్రను విస్తరింపచేసెను. అంతటా ఆయన యొక్క నాభి సరోవరము నుండి ఒక కమలము ఆవిర్భవించెను. పిదప ప్రజాపతుల అధిపతి అయిన బ్రహ్మదేవుడు ఆ కమలము నుండి ఉత్పన్నుడయ్యను. ఈ విశ్వమంతయును ఆ భగవంతుని యొక్క విరాట్ రూపమే. ఆయన అంగ ప్రత్యంగముల నుండి లోకములు అన్నియును కల్పించబడినవి. ఈ విధముగా ఈ సమగ్ర విశ్వము పరమాత్మని యొక్క సగుణ సాకార రూపమే. ఇది విశుద్ధ సత్వమయము, శ్రేష్టము. జ్ఞానులు తమ సమస్త విశ్వమును తమ దివ్య దృష్టి ద్వారా భగవంతుని రూపముగానే తలంతురు. ఇట్లు పెక్కు రూపములలో భగవంతుని దర్శించుచు పరమానందమును పొందుదురు. వారు ఆ స్వామి యొక్క ఆశ్చర్యకరములైన లీలలను అనుభవింతురు. ఆ పరమాత్మ తన అద్భుత రూపములలో వేల కొలది పాదములను, భుజములను, తొడలను, ముఖములను, శిరస్సులను, చెవులను, కన్నులను, నాసికలను కలిగి అసంఖ్యాకములైన కిరీటములను, కుండలములను ధరించి పలు ఆకృతులలో స్వయముగా విలసిల్లుచుండును. పరమాత్మ అద్భుతావహములైన ఈ అవయవముల ద్వారా ఆయా వస్తువులను అనుభవించుచుండుటను కూడా దర్శించుచు వారు ఆనందింతురు. ఇట్లు పరమాత్మ ఈ సమస్త విశ్వమునకును శాశ్వతమైన బీజము అనగా కారణము. ఆయన పెక్కు లీలావతారములను ధరించుచుండును. ఆయన రూపములు వివిధములగు అవతారములకు గని. ఆయన తన యొక్క ఒక అంశ ద్వారా దేవ తిర్యక మనుష్యాదులను సృజించును. అనగా ఆయన యొక్క సంకల్ప మాత్రముననే అనంతకోటి బ్రహ్మాండముల సృష్టి జరుగును. ఆ స్వామి అనంతుడు, వర్ణింపనలవిగానివాడు. ఆ దేవదేవుడే మొట్టమొదట sanaka, sananda, సనాతన, సనత్కుమారులు అను పేర్లతో నలుగురు బ్రాహ్మణులుగా అవతరించి అఖండ బ్రహ్మచర్యమును ఆచరించెను. అనంతరము లోక కళ్యాణార్థమై సమస్త యజ్ఞములకును స్వామి అయిన ఆ పరమేశ్వరుడు రసాతలమును మునిగి ఉన్న పృథ్వీని ఉద్ధరించుటకై యజ్ఞవరాహ రూపమును గ్రహించెను. ఇది ఆయన రెండవ అవతారము. ఆ శ్రీహరియే మూడవ అవతారమైన narada మహర్షి రూపమును దాల్చి సాత్వత తంత్రమును లోకమునకు ఉపదేశించెను. నిష్కామ కర్మల ద్వారా కర్మబంధముల నుండి ముక్తి లభించు మార్గము ఇందు వర్ణించబడినది.
అనంతరము ఆ స్వామి ధర్ముని పత్ని అయిన మూర్తియందు నరనారాయణ ఋషులుగా అవతరించెను. ఈ నాలుగవ అవతారమున లోక కళ్యాణ భావనతో తీవ్రముగా తపస్సు నర్చెను. ఈ తపస్సు మనస్సునకును ఇంద్రియములకును సంశయమును కూర్చి అంతఃకరణ ప్రశాంతిని కలిగించును. ఐదవ అవతారమునందు సిద్ధపురుషుడైన kapila maharshi రూపములో ఆవిర్భవించెను. ఈ అవతారమున కాలక్రమమున లుప్తమైన సాంఖ్య శాస్త్రమును వర్ణించెను. ఇందు తత్వములను నిర్ణయించునట్టి ఆ శాస్త్రమును ఆసురి అను బ్రాహ్మణునకు ఉపదేశించెను. ఆరవ అవతారమున అత్రి మహర్షి ద్వారా అనసూయాదేవి యందు dattatreya ఉడుగా జన్మించెను. ఆ మహాత్ముడు ఈ అవతారమున అలర్కుడు, ప్రహ్లాదుడు మొదలగు వారికి అన్వీక్షికి అను విద్యను అనగా బ్రహ్మజ్ఞానమును ఉపదేశించెను. ఏడవ అవతారమున రుచి అను ప్రజాపతి వలన అతని భార్యయగు ఆకూతియందు yagnudu అను పేరుతో అవతరించెను. ఇతడు తన పుత్రుడైన యాముడు మొదలగు దేవతలతో కూడి స్వయంభవ మన్వంతరమును రక్షించెను. ఎనిమిదవ అవతారమునందు శ్రీ మహావిష్ణువు నాభి అను రాజునకు మేరుదేవి అను అతని భార్యయందు urukramudu అనగా rushabhadevudu అను పేరుతో ఆవిర్భవించెను. ఈ అవతారమున ఆ మహాత్ముడు పరమహంసల మార్గమును తన ఆచరణల ద్వారా చూపించెను. ఇది సకల ఆశ్రమముల వారికి ఆదరణీయమైనది. బ్రాహ్మణోత్తములారా, తొమ్మిదవ అవతారమునందు ఋషీశ్వరులు కోరగా పృథు చక్రవర్తి అయిన పృథ్వీ నుండి సమస్త ఓషధులను పితికెను. అందువలన ఈ అవతారము మిగుల శుభప్రదమైనదిగా పరిగణించబడినది. చాక్షుష మన్వంతర అంతమున ముల్లోకములను సముద్రమును మునిగిపోవచుండెను. అప్పుడు శ్రీ మహావిష్ణువు 10వ అవతారమైన మత్స్యరూపమున అవతరించెను. అప్పుడు రాబోవు మన్వంతరాధిపతి అయిన వైవస్వతమును పృథ్వీరూప నావపై కూర్చుండజేసి అతనిని కాపాడెను. దేవతలను దైత్యులను అమృతము కొరకు క్షీరసాగరమును మధించుచుండగా శ్రీహరి 11వది యగు కూర్మావతారమున తన వీపుపై మందరాచలమును వహించెను. 12వ అవతారమున ధన్వంతరి రూపమును దాల్చి శ్రీహరి అమృతమును తీసుకుని క్షీర సముద్రము నుండి ప్రకటితుడయ్యను. పిమ్మట 13వ అవతారమైన మోహినీ రూపముతో దైత్యులను మోహమున ముంచి దేవతలకు అమృతమును పంచి ఇచ్చెను. 14వ అవతారమున శ్రీ మహావిష్ణువు నరసింహుడుగా అవతరించెను. అప్పుడు మిగుల బలశాలియగు రాక్షసరాజైన హిరణ్యకశిపుని వక్షస్థలమును చాపలల్లువాడు గడ్డిపోచలను వలె తన నఖములతో అవలీలగా చీల్చివేశెను.
శ్రీహరి 15వది యగు వామనావతారమున బలిచక్రవర్తి యొక్క యజ్ఞశాలను ప్రవేశించి 3 అడుగుల నేలను దానముగా అడిగెను. ఆ నెపముతో ఆ ప్రభువు ముల్లోకములను ఆక్రమించి స్వర్గరాజ్యమును మరలా దేవతల వశము గావించెను. బలిచక్రవర్తియు ఆత్మనివేదన ద్వారా భగవానుని ఎడ అఖండ భక్తిని పొందెను. ఆ స్వామి తన భక్తవాత్సల్యమును ప్రకటించుట ద్వారా అతనిని గౌరవించెను. ఆ విధముగా బలిచక్రవర్తి ఆ పరమపురుషుని అనుగ్రహముతో పుణ్యశ్లోకో బలిరాజా అని ప్రసిద్ధి వహించెను. కార్తవీర్యార్జునుడు మొదలగు రాజులు దురహంకారముతో బ్రాహ్మణ వంశములకు ద్రోహము చేయసాగిరి. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన 16వ అవతారమున పరశురాముని రూపమును దాల్చి క్రోధముతో 21 మారులు రాజులపై దండెత్తి భూమండలమున క్షత్రియులు లేకుండా చేసెను. అనంతరము ఆ ప్రభువు 17వ అవతారమున పరాశర మహర్షి వలన సత్యవతీదేవి యందు వ్యాసుడుగా జన్మించెను. ఆ కాలమున జనులు వేదార్థములను అవగాహన చేసుకొనుటలోను ధారణ చేయుటలోను ఆసక్తులై ఉండిరి. అప్పుడు వారికి బోధపడినట్లుగా వ్యాసుడు వేదములను ఋగ్యజుస్సామాధర్వణ శాఖలుగా ఉపశాఖలుగా విభజించి లోకోపకారమునర్చను. లోకకంటకుడైన రావణుని వధించి దేవతల కార్యములను నెరవేర్చుటకై 18వ అవతారమున శ్రీరాముడు అను పేరుతో క్షత్రియుడిగా జన్మించెను. అనంతరము సేతుబంధనము, రావణ వధ మొదలగు అలౌకిక వీరకృత్యములను నెరపెను. నేటికిని జనులు ఆ లీలలను కీర్తించుచు దైవభక్తి పరిపూర్ణులై పరమపదమును పొందుచున్నారు. 19వ 20వ అవతారములందు శ్రీహరి యదువంశమున బలరాముడిగా శ్రీకృష్ణుడిగా జన్మించెను. ఆ అవతారములందు పెక్కు అద్భుత లీలలను ప్రకటించి భూభారమును తొలగించెను. కలియుగము ప్రారంభమైన పిదప భగవానుడు దేవతల శత్రువులైన దైత్యులను సమ్మోహపరచుటకై కేకట భూముల యందు మధ్యగయా అను ప్రదేశమునందు అజనయను ఆమెకు పుత్రుడిగా జన్మింపగలడు. అది బుద్ధావతారముగా వాసిగాంచును. పిదప కలియుగాంతమున రాజులు అధర్మపరులై జనులను దోచుకుందురు. అప్పుడు జగద్రక్షకుడైన భగవానుడు విష్ణుయశుడు అను బ్రాహ్మణునకు పుత్రుడై కల్కి అను పేరుతో అవతరించి ఆ ముష్కరులను రూపుమాపును. విప్రోత్తములారా, సర్వదా సంపూర్ణ జలములతో కళకళలాడుచుండెడి మహాసరస్సు నుండి వేల కొలది కాలువలు ప్రవహించుచుండునట్లుగా శుద్ధ సత్వగుణ సంపన్నుడైన శ్రీహరి అవతారములు అసంఖ్యాకములు. అనంతుడగు పరమాత్మ అవతారములు అనంతములు. వాటిని ఎవ్వడనూ లెక్కింపజాలడు.
ఋషులు, మనువులు, దేవతలు, మనుకుమారులు, ప్రజాపతులు, గొప్ప పరాక్రమవంతులైన వారందరూ శ్రీహరి యొక్క అంశ సంభూతులే. వీరందరూ భగవంతుని విభూతులు. కానీ శ్రీకృష్ణ భగవానుడు మాత్రము షడ్గుణైశ్వర్య సంపన్నుడైన పరమాత్మయే. అసురుల విజృంభణతో జనులు కష్టాల పాలైనప్పుడు పరమాత్మ ప్రతి యుగమునందును ఆయా అవతారములను దాల్చి దుష్టులను అణిచి శిష్టులను రక్షించుచు ఆనందించుచుండును. భగవంతుని అవతార విశేషములన్నీయు అతి గోప్యములు. ఆ దివ్య జన్మలు ఇతర ప్రాణులకు వలె కర్మమూలములు గావు, స్వసంకల్ప మూలములు. మానవులు ఈ భగవదవతార గాథలను ఉభయ సంజలయందు ఏకాగ్ర చిత్తులై భక్తి శ్రద్ధలతో పఠించినచో వారు సమస్త సంసార దుఃఖముల నుండి విముక్తులగుదురు. సచ్చిదానంద పరబ్రహ్మ పరమాత్మ యొక్క నిజస్వరూపము పూర్తిగా అలౌకికము, నిర్గుణము, నిరాకారము. ఆ స్వామి మహత్తత్వాది మాయ యొక్క గుణముల ద్వారా విశ్వమును తనయందే సృష్టించును. మేఘములు వాయువును ఆశ్రయించి ఉన్నను ఆకాశమునందు ఆరోపించబడుచున్నవి. పొగకు పైకి ఎగసిన దుమ్ము ధూళి కారణమైనను అది వాయువునందు ఆరోపించబడుచున్నది. ఇదే విధముగా సాక్షి అయిన ఆత్మస్వరూపమునందు అజ్ఞాన కారణముచే దృశ్యమాన జగత్తును సత్యమని భావించి ఆరోపించబడుచున్నది. అనగా ద్రష్ట సాక్షియగు ఆత్మయందు దృశ్యములకు శరీర ధర్మములు అజ్ఞానముచే ఆరోపించబడుచున్నవని ఇందలి ముఖ్య తాత్పర్యము. జీవునకు సూక్ష్మ శరీరము అను వేరొక శరీరము కలదు. అది అవ్యక్తము, కంటికి కనబడదు, చెవులకు వినబడదు, సూక్ష్మమైన ఉపాధిని కలిగి ఉండును. పృథ్వీ మొదలగు పంచభూతములతో ఏర్పడిన కాళ్ళు, చేతులు మున్నగు స్థూలముగు అవయవములు కూడా దానికి ఉండవు. జీవునకు ఈ సూక్ష్మ శరీరము వలన పునర్జన్మ కలుగుచుండును. కనబడుచుండునట్టి స్థూల శరీరము, కనబడనట్టి జీవరూపమైన లింగ శరీరము, ఈ రెండిటి యొక్క ఉనికిని అజ్ఞానముచే ఆత్మయందు కల్పించబడినవని గుర్తించి ఆత్మజ్ఞానము ద్వారా తెలుసుకుని వాటిని నిరాకరించినప్పుడు జీవుని అజ్ఞానము దూరమై జ్ఞానోదయమగును. తక్షణమే పరబ్రహ్మ పరమాత్మ యొక్క సాక్షాత్కారమగును. ఆత్మస్వరూపమును తెలుసుకొనలేని బుద్ధియే మాయ. అజ్ఞానమూలకమైన ఈ బుద్ధి ఉన్నంత వరకును ఈ జీవ జగత్తు సత్యముగా తోచును. ఈ అజ్ఞాన గ్రంథి జ్ఞానమను ఖడ్గముచే ఛేదించబడినప్పుడు జీవుడు వివేక సంపన్నుడై పరమాత్మ అగును. అప్పుడు పరమానందమయుడై తన మహిమయందే ప్రతిష్ఠితుడగును.
అతనికి సర్వత్రా పరమానందమయమైన పరమాత్మయే గోచరించును. వాస్తవముగా పరమాత్మ జన్మరహితుడు, అకర్త అయినను ఆ స్వామి యొక్క అలౌకిక జన్మకర్మల లీలలను తత్వజ్ఞానులైన వారు వర్ణించెదరు. ఆ ప్రభువు యొక్క జన్మకర్మల రహస్యము వేదములు కూడా ఎరుగజాలవు. ఈ విశ్వ నిర్మాణ కౌశలము కూడా భగవంతుని యొక్క అమోఘమైన అద్భుత లీలయే. ఆ ప్రభువే ఈ విశ్వమును సృజించును, పాలించును, సంహరించును. షడ్గుణైశ్వర్య సంపన్నుడైన ఆ పరమాత్మ సకల ప్రాణులలో అంతర్యామిగా ఉండి వాటిని చైతన్యవంతములనర్చును మరియు జ్ఞానేంద్రియముల ద్వారా మనసు ద్వారా ఆయా విషయములను గ్రహించును. అట్లు చేయుచున్నను వాటిచే అతడు లిప్తుడు కాడు. అజ్ఞాని అయిన మనుష్యుడు గారడీవాని యొక్క నటుని యొక్క సంకల్పముల ద్వారా వచనముల ద్వారా చేసిన చేష్టలను అర్థము చేసుకొన జాలడు. అట్లే తన సంకల్పము ద్వారా వేదముల ద్వారా ప్రకటితమైన భగవంతుని యొక్క నానా నామములను రూపములను అట్లే లీలలను అల్పబుద్ధి అయిన జీవుడు పెక్కు తర్క వితర్కముల ద్వారా తెలుసుకొన జాలడు. చక్రపాణి అయిన ఆ భగవంతుని యొక్క శక్తి సామర్థ్యములు అనంతములు. అవి ఎట్టి కొలతలకును అందవు. జగత్తును అంతయును నిర్మించినను ఆ స్వామి దానికి అతీతుడు. నిత్యము నిరంతరము నిష్కపట భావముతో సత్పురుషుల సాంగత్యము ద్వారా ఆ పరమేశ్వరుని యొక్క పాద పద్మముల గంధమును సేవించినవాడు నిష్కామ భక్తితో శ్రద్ధాపూర్వకముగా ఆ ప్రభు యొక్క చరణ కమలములను స్మరించిన వాడు మాత్రమే ఆయన స్వరూపమును లీలా రహస్యములను తెలుసుకొనగలడు. శౌనకాది మహర్షులారా, మీరు మిగుల భాగ్యశాలులు, ధన్యాత్ములు. ఏలయన పెక్కు విఘ్నములతోనూ బాధలతోనూ నిండిన ఈ జగత్తునందు జీవించుచునే సమస్త లోకములకును స్వామియు సర్వాత్మకుడు అయిన శ్రీకృష్ణ భగవానుని ఎడ మీరు ఆత్మభావమును కలిగి ఉన్నారు. ఇట్లు ఆ స్వామి యందు అనన్య భక్తి కలిగి ఉన్నవారు జనన మరణ రూపమైన ఈ భయంకర సుడిగుండములో చిక్కుపడరు. మహర్షి అయిన veda vyasa భగవానుడు ఈ మహాభాగవత పురాణమును రచించను. ఇది ప్రశస్తమైన భగవద్వృత్తాంతములతో నిండినది, వేదములతో సమానమైనది. ఆ మహాత్ముడు మిక్కిలి ప్రశంసావహమైన శుభప్రదమైన ఈ మహాపురాణమును లోక కళ్యాణమునకై ఆత్మజ్ఞాన సంపన్నులలో శ్రేష్ఠుడైన తన కుమారునకు బోధించను. ఈ మహాపురాణము సకల వేదముల ఇతిహాసముల సార సంగ్రహము. దీనిని శుకమహర్షి పరీక్షిన్ మహారాజునకు వినిపించను. ఆ సమయమున పరీక్షిత్తు ఆమరణ నిరాహార వ్రతమును బూని గంగా తీరమున మహామునులతో కూడి ఆసీనుడై ఉండెను. శ్రీకృష్ణ ప్రభువు ధర్మజ్ఞానాదులతో సహా తన పరంధామమునకు చేరిన పిదప ఈ కలియుగము ప్రారంభమయ్యను.
ఇందలి జనులు అజ్ఞానాంధకారములో కూరుకుని ఉన్నవారు. అట్టి వారిని ఉద్ధరించుటకై పురాణములలో మేటి అయిన ఈ భాగవతమును శుకయోగి పరీక్షిత్తునకు బోధించెను. మహర్షులారా, నేను అచటనే ఉంటిని. శుకమహాముని యొక్క అనుగ్రహ ప్రవచనమును అధ్యయనము చేసి తిని. నా బుద్ధికి అందినంత వరకు నేను గ్రహించిన దానిని మీకు వినిపించదను. శ్రీ వేదవ్యాస భగవాను రచించిన శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ప్రధమ స్కంధమునందు మూడవ అధ్యాయము సంపూర్ణము.